మన Website Link ఈ విధంగా క్లిక్ చేసినట్టయితే హోమ్ స్క్రీన్ సెల్ ఫోన్లో ఈ విధంగా విజిబుల్ అవుతుందండి. నేను ఇంకా వీడియో చేసేటప్పటికి ఫోటో షూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, అందుకే నేను ఒక డెమో వీడియోలో శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు హోమ్ స్క్రీన్ మీద మీకు కావాల్సినటువంటి కేటలాగు క్లిక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్ యాడ్ టు కార్ట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. కింద బాటమ్ ప్లేస్లో రైట్ సైడ్ కార్నర్లో బాస్కెట్ సింబల్ ఉంది కదా, ఆ బాస్కెట్ సింబల్లో మీరు సెలెక్ట్ చేసినటువంటి కూడా అక్కడ యాడ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేసేటటువంటి video half saree sets collection readymade girls wear అనేటటువంటి సెక్షన్లో అయితే ఉంటుంది. మీరు స్క్రీన్ని స్క్రోల్ చేయండి మేడం, మీకు ఆ సెక్షన్ అనేది విజిబుల్ అవుతుంది. అక్కడ మీరు బాస్కెట్ సింబల్ ఓపెన్ చేసి చెక్అవుట్ అనేది క్లిక్ చేసినట్టు ట్యాప్ చేసినట్టయితే ఇక్కడ ఓటీపీ రావాల్సినటువంటి ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓటీపీ వచ్చిన తర్వాత మీకు పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది. పేమెంట్ ఆప్షన్ తర్వాత మాత్రమే అడ్రస్ అనేది మీ pin code, street name, full details అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా మీరు చేసినటువంటి ఆర్డర్ కన్ఫర్మేషన్ కూడా వచ్చేస్తుంది విత్ ఒక ఆర్డర్ ఐడితో. ఎటువంటి సందేహం వచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి మేడం, మా వాళ్ళు గైడ్లైన్ చేస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ sripanchamukhi శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో halfsaree sets మీ ముందుకు వచ్చేసాము. చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కూడా వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి డార్క్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి, అలాగే లైట్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ చినాన్ ఫ్యాబ్రిక్ మేడం. మీకు చినాన్ ఫ్యాబ్రిక్ ఎంత ట్రెండింగ్లో ఉందో మీ అందరికీ తెలుసు కదా. ఈ విధంగా అయితే మనకి ప్యాటర్న్స్ చాలా ట్రెండింగ్లో ఉంటాయి. చాలా అంటే చాలా బాగుండేటటువంటి ప్యాటర్న్స్, కలర్ మ్యాచింగ్. అలాగే ఇక్కడ మనకి ప్యాటర్న్ పైన ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కాబట్టి మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3.5 నుండి 4 మీటర్లు ఉంటుంది మేడం. ఇది మీకు మెజర్మెంట్ అనేది 3.5 ఎబో ఉంటుంది, కానీ ఖచ్చితంగా 4 వస్తుంది, 4 మీటర్లు వస్తుంది. దీనికి సంబంధించినటువంటి దుప్పటా చూద్దాం. ఇదిగోండి, ఇది కూడా మనకి చినాన్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసాడు. హెవీ గ్రాండ్ లుక్ ఉండే విధంగా క్రియేషన్ అయితే జరిగింది. బ్లౌజ్ కూడా చూసేద్దాం. అన్నీ చూపిన వ్యూ అనేది షేర్ చేసిన తర్వాత రేట్ చెప్తానండి. మైండ్ బ్లోయింగ్ ప్రైస్. అవునండి, నిజం. అసలు ఎంత బాగుంటుందంటే ప్రైసు, అలాగే మనకి చినాన్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి బ్లౌజ్, ఇది చూడండి, బ్లౌజు, ఓని, లంగా.
ఎంత అనుకుంటున్నారు? ఎక్స్పెక్ట్ చేయండి మీరు ఎంత అవుతుందో ఉంటుందో మీ అందరికీ తెలుసు. మార్కెట్ ప్రైస్ 1000 రూపాయలు. మనం wholesale ప్రైస్ ఎంత అమ్ముతాం? 800 అమ్ముతాం. మనం ఎప్పుడైనా సరే మార్కెట్ ప్రైస్ కంటే 20% 30% వేరియేషన్తో ఉంటుంది కదా ఖచ్చితంగా. మన దగ్గర రెగ్యులర్ ప్రైస్ 800 రూపాయలు. ఇంకా స్పెషల్ ఆఫర్ ఎంత అనుకుంటున్నారు? 1+1 400 రూపాయలు. అవునండి, మీరు వినేది నిజమే. 800 రూపాయలకి 1+1 ఆఫర్లో ఇస్తున్నాము. చినాన్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి లంగావోని sets, ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి మిస్టేక్లు ఉండవు, చాలా బాగుంటాయి. నేను లాస్ట్ టైం వాట్సాప్ స్టేటస్లో మాత్రమే పెట్టాను, వీడియో చేయలే. ఎందుకంటే అప్పుడు నాకు ఎక్కువ అనేది స్టాక్ రాలేదు, జస్ట్ ఒక 150 పీసెస్ వచ్చింది. ఈసారి అయితే 800 పీసెస్ తెప్పించాను. మనం 800 పీసెస్ వచ్చినాయి కాబట్టి నేను యూట్యూబ్లో చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో రిలీజ్ అయిన వెంటనే కూడా మీరు పర్చేసింగ్ వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాలి. వాట్సాప్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడం లేదు. అలాగే వీడియో కంటే యూట్యూబ్లో వీడియో కంటే ముందుగానే నేను వాట్సాప్లో స్టేటస్లో అప్డేట్ చేస్తాను. మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నారనుకోండి, వాట్సాప్ స్టేటస్ ఫాలో అవ్వచ్చు. ఇక నేను రెగ్యులర్గా చెప్పినట్టు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా క్రీమ్
కలర్ కాంబినేషన్కి అయితే సంబంధించినటువంటి వ్యూ షేర్ చేస్తున్నానండి. చెప్పాను కదా, చినాన్ ఫ్యాబ్రిక్ మనకి ఈ విధంగా ప్యాటర్న్స్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్స్. 800 రూపాయలు 1+1 ఆఫర్. ఇక్కడ మనకి స్కర్ట్ బార్డర్ లో ప్యాటర్న్ అనేది ఇచ్చేసాడు. అలాగే సీక్వెన్స్ బార్డర్ కూడా ఇచ్చాడు. నేను ప్రతి ఒక్క పీసు కూడా ఓపెన్ చేసి మీకు షేర్ చేస్తానండి. దాదాపు మనకి 30-35 రకాల ప్యాటర్న్స్ అయితే కలర్ మ్యాచింగ్ తో ఉన్నాయి. అన్ని కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తాను మీకు వ్యూ అనేది తెలియటం కోసం. ఫ్రీ సైజ్ మేడం, మనకి 3.5 మీటర్ నుంచి 4 మీటర్ వస్తుంది. ఇక ఓనీ వ్యూ అయితే చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. 400 రూపాయలు. ఇక నెక్స్ట్ కలెక్షన్ ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము. పింక్ కలర్ కాంబినేషన్, ఇది బ్లౌజ్ అండి, ఓని. ఇక ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, పింక్ కలర్ కాంబినేషన్. ప్రతి దాంట్లో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది కామన్ గా వస్తుంది మేడం. కంపల్సరీ సీక్వెన్స్ వర్క్ అయితే కామన్ గా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, చినాన్ ఫ్యాబ్రిక్ మేడం. మార్కెట్ price మీ అందరికీ ఐడియా ఉంది, 800 రూపీస్. ఈ రోజు మన దగ్గర ఆఫర్లో 1+1 ఆఫర్, అంటే 400 రూపీస్కే మనకు వచ్చేస్తుంది. మొత్తం నేను ఓనీ అనేది ఇలా ఓపెన్ చేస్తున్నానండి. తర్వాత అయితే ఓన్లీ లంగా వరకే ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. ఇదిగోండి, ఎంత సైజ్ అనేది మనకు బాగా ఫ్రీ సైజ్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మీరు చూసినట్టయితే బ్లౌజ్ ఇక్కడ ఏ ప్యాటర్న్ అయితే, ఇంకా నేను బ్లౌజ్ ఓపెన్ చేయను మేడం, ఇప్పుడే షేర్ చేస్తున్నాను. మనకి బ్లౌజ్ ప్యాటర్న్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే, ఇక్కడ బార్డర్లో ఏ ప్యాటర్న్ అయితే ఇచ్చాడో ఆ ప్యాటర్న్కి సంబంధించింది మనకి ఇవ్వటం జరిగింది. ఇమేజ్ సైజ్ తగ్గించుకొని సేమ్ చూడండి, ఇక్కడ బార్డర్లో ఏ ప్యాటర్న్ అయితే మనకు వస్తుందో సేమ్ అదే ప్యాటర్న్ మనకి బ్లౌజ్ మొత్తం వచ్చే విధంగా క్రియేషన్ చేయడం జరిగింది. 400 rupees madam. Resellers వెంటనే కావాలన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా బుక్ చేసేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లాస్ట్ టైం నేను halfsaree sets చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి, ఎందుకంటే హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్. మనకి లంగావని సెట్లో చినాన్ ఫ్యాబ్రిక్ అంటే చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది అది, అందువల్ల అనమాట. ఇక నెక్స్ట్ బ్రిక్ కలర్ కాంబినేషన్ మనకి చూడండి, డార్క్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. కౌ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే లంగాలో మనకి బార్డర్ అనేది వచ్చేసింది. ఇక్కడ కౌ ప్యాటర్న్ కూడా మనకి milk white, green colour, lemon yellow, orange colour combination తో మనకి ఈ విధంగా మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక లంగా మొత్తం కూడా ఈ విధంగా క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చాడు, చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ నేను ఇంతకు మునుపు కూడా చూపించాను కదా, same as it is blouse అనేది మనకి స్కర్ట్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఇస్తాడు. ఇక ఓనీ కూడా ఓపెన్ చేస్తే మనకి వీడియో లెంత్ అయిపోతుందండి, చాలా కలెక్షన్ అనేది ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలండి. చాలా మంది కూడా వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నుండి వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడం లేదండి. మీకు ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. ఒక డెమో వీడియో అనేది మీకు షేర్ చేస్తాము. చాలా ఈజీగా ఉంటుంది వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేయటం అనేది. ఇక next colour combination white colour. ఇది కూడా మనకి ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి చూడండి. ప్యూర్ వైట్ చూసారు కదా, ఎలిఫెంట్ ప్యాటర్న్, అలాగే మనకి అంతా కూడా ఇవన్నీ డిఫరెంట్ ప్యాటర్న్స్. నెక్స్ట్ బ్లౌజ్ ఈ విధంగా బ్లౌజెస్. ఇక ఓని, మనకి ఓనీకి కట్ వర్క్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి ఈ విధంగా కట్ వర్క్ ఇచ్చాడు. దీనికైతే ఇచ్చాడు, కొన్నిటికి ఇవ్వలేదు ఓనీకి, మ్యాక్సిమం అన్నిటికీ ఇచ్చాడు. కట్ వర్క్ 90% ఇచ్చాడు మేడం. చూడండి, 400 రూపీస్ wholesale ప్రైస్ అండి. 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 3600. Single piece wholesale 400. 10 pieces purchasing చేసిన వాళ్ళకి 3600. సల్ఫేట్ బ్లూ వచ్చేసింది. ఇక ప్యాటర్న్ చూసారు కదా. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. మనకు ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇది halfsaree పర్పసే కాకుండా క్రాప్ టాప్స్ అలాగే డ్రెస్ మెటీరియల్ కింద మనం కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. నేను ప్రతిదీ ఓనీ అయితే ఇలా ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. ఓనీ అంతా గ్రాండ్ గెటప్ అనేది మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. 400 రూపీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ Maroon colour combination. మనం ఇంతకు మునుపు సేమ్ ప్యాటర్న్లోనే వేరే కలర్ కాంబినేషన్ చూసాం. అలాగే బ్లౌజ్. ఇక ఓనీ వ్యూ చూసేద్దాం. ఓనీలో ఆల్మోస్ట్ కట్ వర్క్ వచ్చినాయండి. నేను 90% అన్నాను కదా, 100% వచ్చేసినాయి. ఓనీ అన్నీ కూడా చినాన్ ఫ్యాబ్రిక్. మనకి లంగాలో ఎలాగైతే సీక్వెన్స్ వర్క్ వచ్చిందో ఇక్కడ ఓనీలో కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. మనకి ఓనీలో కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. Next colour combination green colour combination, same pattern లోనే గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేజింగ్ చేసుకోవాలి. మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా Website Link ఇచ్చాము. కాదు ఒకవేళ మీకు ఐడెంటిఫై కాకపోతే కనుక వాట్సాప్ మెసేజ్ చేయండి, Website Link అనేది షేర్ చేస్తాము. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి అని ఈ వీడియో స్టార్టింగ్లో మీకు ఒక వీడియో అనేది కూడా డెమో వీడియో ఇచ్చాను కదా, ఆ విధంగా మీరు వెబ్సైట్లో కనుక పర్చేజింగ్ చేసినట్టయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఓని చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉంది. అన్నీ కూడా చిన్నాను వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఏంటంటే చినాన్ ఫ్యాబ్రిక్ మనకు వెయిట్లెస్ వస్తుంది, quality fine quality. Next colour combination pink colour ఈ విధంగా ఉంది. మనకి స్కర్ట్ బార్డరు, లంగా మొత్తం కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఓని ఇవన్నీ కూడా wholesale ప్రైస్ మేడం. మనకి single piece wholesale price. 10 pieces కనుక తీసుకున్నట్టయితే 3600 రూపీస్. మీకు యూట్యూబ్ వీడియో కంటే కూడా ముందుగా అప్డేట్స్ రావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకోండి మేడం. కొన్ని కలెక్షన్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది అని నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు కదా. కారణం ఏంటంటే వాట్సాప్ స్టేటస్ ఫాలో అయ్యే వాళ్ళు ముందుగానే వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకుంటారు. సో మీరు కూడా వాట్సాప్ స్టేటస్ ఫాలో అయితే అప్డేట్స్ అనేది మీకు వచ్చేస్తాయి. ఇదిగోండి పెసర్ గ్రీన్ కలర్, అలాగే బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా స్కర్ట్ బార్డర్లో ఉన్నటువంటి ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది. చినాన్ ఫ్యాబ్రిక్ లంగా, అలాగే ఓనీకి కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి మనకి ఓనీకి కట్ వర్క్ అనేది ఇచ్చేస్తారు. అన్నీ కూడా చినాన్ ఫ్యాబ్రికే మేడం, ఇంక వేరే ఫ్యాబ్రిక్ అనేది ఇందులో మనకి మిక్స్ అవ్వలేదు. Next collection colour yellow colour combination. ప్రతి దానిలో కూడా మనకి 3 to 4 colours వచ్చినాయండి. చూసారు కౌ ప్యాటర్న్ మనకి బార్డర్ తీసుకున్నాడు, అలాగే కౌ ప్యాటర్న్ అనేది మల్టిపుల్ కలర్స్ తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకి చాలా అట్రాక్టివ్గా ఉంది. చెప్పాను కదా మేడం, ఓన్లీ ఇది halfsaree పర్పసే కాకుండా మనకి క్రాప్ టాప్స్ అలాగే డ్రెస్ మెటీరియల్ కింద కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇది ఓన్లీ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇంకొకటి మెరూన్ కలర్ కాంబినేషన్. రీసెలర్స్కి మాత్రమే వీడియో కాల్ ఉందండి, ఎందుకంటే బల్క్ పర్చేజింగ్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఉంది. రిటైలర్స్కి వీడియో కాల్ అయితే లేదు మేడం. మినిమం 20 పీసెస్ అబౌవ్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఉంది మేడం. 10-20 పీసెస్ తీసుకుంటారు కదా, వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ లైట్ colour అండి, వైట్ కలర్. ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్ ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తున్నవి మీకు తెలుసు. మార్కెట్ ప్రైస్ 800 to 1000 rupees అమ్ముతున్నారు. మన దగ్గర wholesale ప్రైస్ అయితే 400 రూపీస్. ఇదిగోండి చూడండి, ఓని అనేది ఈ విధంగా. ఇక next black colour, black colour combination ఈ విధంగా మల్టిపుల్ కౌ ప్యాటర్న్ అయితే తీసుకోవడం జరిగింది. లంగా మొత్తం కూడా క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి ఓని చూడండి, బ్లాక్ కలర్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది. అందులో మనకి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది. ఇక నెక్స్ట్ ఇందులోనే navy blue pattern, navy blue colour, same pattern, navy blue. Dark colours light colours రెండు వస్తాయండి వీటిలో. చినాన్ ఫ్యాబ్రిక్ 3.5 మీటర్ నుండి 4 మీటర్లు లంగా వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి మీటర్ వస్తుంది. అలాగే ఓని అనేది మీకు ప్రతిదీ వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. మనకి ఎవరికైనా సరే సెట్ అయ్యే విధంగా ఉంటుంది ఓని. Navy blue colour, 400 rupees wholesale price. Website ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి మేడం. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు Website Link అనేది ఇచ్చాము. లేదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే మీకు లింక్ అనేది షేర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది మేడం. రీసెలర్కి మాత్రమే వీడియో కాల్. చూడండి, దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ సేమ్ ఇదే ప్యాటర్న్ మనకి స్మాల్ ఇమేజెస్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఓని చూసినట్టయితే కట్ వర్క్ ఇచ్చాడు, అలాగే సీక్వెన్స్ వర్క్, మనకి సీక్వెన్స్ వర్క్ లంగాలో అలాగే ఓనీలో కూడా మనకి క్రియేట్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఎల్లో చూడండి, ఈ విధంగా అయితే మనకి వ్యూ అనేది ఉంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఓనీ చూసారు.
చాలా ఫాస్ట్ బుకింగ్ అయిపోతాయండి. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే మాత్రం వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి. నాకు ఒక ఐటమ్ వచ్చిందంటే మళ్ళీ రీస్టాక్ వస్తూనే ఉంటుంది. నేను చేసిన వీడియోలో ఐటము ప్రతి వారం కూడా కొన్ని రీస్టాక్ నేను తెప్పిస్తూ ఉంటాను. గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ఓని చూసారు. మనకి ఈ halfsaree సెట్లో మనకి గ్రాండ్ వ్యూ వచ్చేది ఓనీనే. మన కాన్సెప్ట్ బాగుంటుంది, అలాగే చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. 400 రూపీస్ చెప్పాను కదా. halfsaree పర్పసే కాకుండా dress material, crop tops customize చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులోనే ఇంకొక colour maroon colour combination, maroon colour cow pattern multiple ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఓని అన్నీ కూడా 400 రూపాయలు మేడం. ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. vijayawada సరౌండింగ్ పీపుల్, రీసెలర్స్ ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఆన్లైన్లో పర్చేసింగ్ చేస్తున్నారు కదా, ఒకసారి అవకాశం ఉన్నంత వరకు షాప్ను కనుక మీరు విజిట్ చేసినట్టయితే డైలీ కలెక్షన్ మన దగ్గర చేంజ్ అయిపోతూ ఉంటుంది. చాలా బాగుంటాయి. మీరు ఆన్లైన్లో వీడియోలో చూసినటువంటి ఐటమే కాకుండా ఎన్నో వెరైటీలు మన దగ్గర కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీరు షాప్ను విజిట్ చేస్తే డైరెక్ట్గా అన్ని రకాలు కూడా మీరు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించినటువంటి ఓనీ కనుక చూసినట్లయితే ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ బ్లాక్లోనే మనకి ప్యాటర్న్ అయితే చేంజ్ అయ్యింది. ఇదిగోండి బ్లాక్. ఇంత మునుపు మనం చూసినటువంటి బ్లాక్ కలర్ ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు. ప్రతి ఒక్క పీస్ కూడా దేనికదే అన్నట్టుగా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. ఎందుకంటే ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్. ఈ పీసు ఇంకొకట ఇంకొకట అనేది కాకుండా ఏ దేనికదే అన్నట్టుగా మనకు కావాల్సినటువంటి కలరు చూస్ చేసుకుంటే ప్రతిదీ కూడా బాగుంటుంది. మల్టిపుల్గా యూజ్ చేయొచ్చు. halfsaree పర్పసే కాకుండా క్రాప్ టాప్, డ్రెస్ మెటీరియల్ కింద కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. చినాన్ ఫ్యాబ్రిక్, చినాన్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి చాలా వెయిట్లెస్ వస్తుంది. ఇక చూసారు కదా, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఆన్లైన్ పర్చేసింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. రీసెలర్స్ కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఒక పీసు wholesale ప్రైస్ 400 అయితే 10 పీసెస్ మినిమం తీసుకున్న వాళ్ళు 3600 రూపాయలండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు మనం షేర్ చేసినటువంటి చినాన్ ఫ్యాబ్రిక్ halfsaree sets 800కి 1+1 400 రూపాయలు. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. wholesale ప్రైస్ కంప్లీట్, ఇది wholesale ప్రైస్, ఎటువంటి మిస్టేక్లు ఉండవు. మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలో నోటిఫికేషన్స్ వస్తాయి. ముందుగా యూట్యూబ్ వీడియో కంటే కూడా నేను వాట్సాప్ స్టేటస్లో నేను అన్ని అప్డేట్ చేస్తాను కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు కూడా ముందుగానే అప్డేట్స్ అనేది అందుతాయి. Thank you for watching. ఇంకొక విషయం, కింద కమ్యూనిటీ లింక్ ఇచ్చాను మేడం. మీకు కమ్యూనిటీ లింక్ ద్వారా డైలీ అప్డేట్స్ అందాలి అని అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ స్టేటస్లో అయితే ఓన్లీ 24 అవర్స్ విజిబుల్ ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.